హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఇవాళ వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి మేము గోల్డ్ స్కీమ్ కట్టడానికి వెళ్ళామని చెప్పి. సో అదే ఇవాళ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మేమైతే స్కీమ్ కట్టడానికి వెళ్ళాము. ఏ స్కీమ్ కట్టాము, అక్కడ మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఏంటి, అవన్నీ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి డీటెయిల్డ్గా అయితే షేర్ చేస్తున్నాను. మేము ఏం స్కీమ్ తీసుకున్నాము, ఇంకొకటి గోల్డ్ అన్నది అక్కడ డిపాజిట్ చేసామన్నమాట. సో దాని గురించి అవన్నీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. మేము ఈ గోల్డ్ స్కీమ్ కట్టడం స్టార్ట్ చేసింది అయితే టూ థౌజండ్ ఎయిట్లో అండి. అంటే మా మ్యారేజ్ టూ థౌజండ్ సెవెన్లో అయింది. టూ థౌజండ్ ఎయిట్ జూన్లో నా బర్త్డేకి షాపింగ్ కోసం వెళ్ళాను అనమాట జేసీ బ్రదర్స్. అప్పుడు కూకట్పల్లి, మేము ఉండేది చందానగరు. మా సరౌండింగ్స్లో అప్పుడు అంత షాపింగ్ అయితే ఎక్కువ లేదు. సో కూకట్పల్లి వెళ్ళాం. అక్కడ శారీ షాపింగ్కి వెళ్ళినప్పుడు మామూలుగా చూస్తూ ఉంటే ఇలా గోల్డ్ స్కీమ్ ఉందని చెప్పి చెప్పారనమాట. మాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఫస్ట్ టైం వింటున్నాము. సరే ఏదో బాగుంది కదా, మనకి మంత్లీ మంత్లీ కట్టుకోవచ్చు అని చెప్పి టూ థౌజండ్ ఎయిట్లో అయితే స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో కట్టాము. చాలానే గోల్డ్ స్కీముల్లోనే తీసుకున్నాను నా మేజర్ గోల్డ్ అంతా. సో మాకు ఈ గోల్డ్ స్కీమ్ అయితే చాలా బెస్ట్ అనిపిస్తుంది. సో అందుకని చెప్పి రెగ్యులర్గా అయితే కడుతూనే ఉంటాను, ఇంకా అలా తీసుకుంటూనే ఉంటాము. ఈసారి అయితే లలితకి వెళ్ళామన్నమాట. ఇంతవరకు లలితలో నేను ఎప్పుడు ఏమీ తీసుకోలేదు. అన్నీ జేసీ బ్రదర్స్లో తీసుకున్నాం, జిఆర్టీలో తీసుకున్నాం, ఆర్ఎస్లో తీసుకున్నాం, ఖజానాలో తీసుకున్నాం, కానీ లలితకైతే రాలేదు. ఇంకా మావారేమో లాస్ట్ టైం కూడా లలితలో కడదామని ఫోర్స్ చేశారు. కానీ నాకేంటంటే నేను లాస్ట్ టైం కాసుల పేరు తీసుకున్నానని చెప్పి చెప్పాను కదా మీతో. అది నేను అసలు గోల్డ్ స్కీమ్ కట్టడానికి ఫస్ట్ ఏం చూస్తానంటే, నేను ఏ వస్తువు కొనాలనుకుంటున్నానో అది మైండ్లో ఉంచుకుని దానికి తగ్గట్టుగా మనీ అన్నది కడతాను. ఇప్పుడు పెద్ద వస్తువు తీసుకోవాలంటే దానికి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ అమౌంట్, అదే చిన్న వస్తువు అనుకుంటే తక్కువ అమౌంట్. అలాగే నేను ఏ వస్తువు తీసుకుంటున్నాను, ఆ వస్తువు అక్కడ చేత ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అని చెప్పి ఒక అంచనాకైతే వస్తాను. సో ఫస్ట్ అక్కడ చెక్ చేసుకుంటాను. లాస్ట్ టైం నేను కాసుల పేరు కోసం లలితకు వచ్చినప్పుడు నాకు ఎందుకు అక్కడ చేత కానీ ఆ మెరుపు కానీ అంత నచ్చలేదు. సో అందుకని చెప్పి జిఆర్టీలో చూసి అన్ని చోట్ల చూసి ఫైనల్గా ఖజానాలో నాకు నచ్చింది. ఆ ఫినిషింగ్ కానీ అది బాగా అనిపించింది, ఖజానాలో కట్టానమాట. అయితే కాసుల పేరు నేను కట్టింది కూడా వన్ ఇయర్ అమౌంట్కి రాలేదు, ఇంకెక్కువ పడుతుంది. సో అందుకని చెప్పి టూ ఇయర్స్ పాటు కట్టానమాట. ఒక వన్ ఇయర్ కట్టేసిన స్కీమ్ని హోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ కట్టి టూ ఇయర్స్ పాటు కట్టిన స్కీమ్తో కాసుల పేరు అయితే తీసుకున్నాను. సో జీరో వేస్టేజ్తో అనమాట. ఇంక ఈసారి ఏంటంటే నాకు కంటె తీసుకోవాలని ఉంది. సో దానికోసం అయితే ఫస్ట్ లలితాకి వెళ్ళగానే అక్కడ స్కీమ్ గురించి డీటెయిల్స్ కనుక్కుని ఇంకా అసలు ఇక్కడ కంటె డిజైన్స్ ఎలా ఉన్నాయని చెప్పి చూశాను. బట్ ఓకే, నాకు అంత నచ్చలేదు. కాకపోతే వేరే బ్రాంచెస్లో కూడా తీసుకోవచ్చు కాబట్టి ఆప్షన్ ఉంది కదా. మా వారు ఏంటంటే లలితాలోనే కడదామని పట్టుబట్టారు. ఎందుకంటే వేరే మాల్స్లో అదే వేరే షోరూమ్స్లో ఏంటంటే కంప్లీట్ వేస్టేజ్ ఫ్రీ ఇవ్వట్లేదు, సిక్స్టీన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ అన్నట్టే ఇస్తున్నారు. బట్ లలితాలో మాత్రం మనం ఏ వస్తువు తీసుకున్నా మనం ఎంత అమౌంట్ పే చేస్తామో అంతవరకు వేస్టేజ్ అయితే జీరో అనమాట.
సరే ఇంకా చూద్దాంలే అసలు ఒకసారి ఇక్కడ కూడా ట్రై ట్రై చేద్దామని చెప్పి లలితకైతే వచ్చి స్కీమ్ డీటెయిల్స్ అయితే కనుక్కున్నామండి.
అసలు వెయిట్ ఎంతుంది?
అలాగే వేస్టేజ్ అది కూడా చెప్పారు, మీరు ఏ వస్తువు తీసుకుంటే మీ అమౌంట్కి తగ్గట్టుగా దానికి కంప్లీట్ వేస్టేజ్ జీరో అని చెప్పి. అయితే ఇక్కడ ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే లలితాలో గోల్డ్ డిపాజిట్ అనమాట.
మెల్ట్ చేశాక మళ్ళీ మైనస్ చేయడం
ఇది నాకు తెలిసి అన్ని చోట్ల లేనట్టుంది, లలితాలోనే ఉంది. మన దగ్గర పాత బంగారం ఉంటుంది కదా, మనం యూజ్ చేయట్లేదు అనుకున్న బంగారాన్ని వీళ్ళ దగ్గర డిపాజిట్ చేసామనుకోండి, లెవెన్ మంత్స్ తర్వాత మనం ఎంతైతే గోల్డ్ వాళ్ళ దగ్గర డిపాజిట్ చేసామో ఎంత వెయిట్దో ఆ వెయిట్ వరకు వస్తువు తీసుకుంటే వేస్టేజ్ ఉండదన్నమాట.
మెల్ట్ చేశాక మళ్ళీ మైనస్ చేయడం ప్యూరిటీతో వస్తుంది కదా దానిలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్ని క్లీన్ అయ్యి రావా?
జస్ట్ లైక్ స్కీమే. స్కీమ్ ఏంటంటే మంత్లీ మనీ అన్నది ఇన్వెస్ట్ చేస్తాము, ఇదేంటంటే ఒక్కసారి గోల్డ్ అనేది వాళ్ళ దగ్గర డిపాజిట్ చేస్తాం అనమాట.
మెల్ట్ చేయడానికి యాజ్ ఉన్న వెయిట్తో వచ్చేస్తుంది మళ్ళీ.
మనం ఎటు తిరిగి అది పెట్టుకోవట్లేదు పాతది అనుకున్నప్పుడు ఇలా ఇది బెస్ట్ ఆప్షన్ కదా.
ఇప్పుడైతే seventeen point double two five ఉంది.
సో మాకు అది బాగా అనిపించింది.
ఎక్కడ మెల్టింగ్ ఎక్కడ?
లాస్ట్ టైం వచ్చినప్పుడు డీటెయిల్స్ కనుక్కున్నప్పుడు ఇలా చెప్పారనమాట. ఇంకప్పుడైతే నాకు కాసుల పేరు కావాలి, నాకు ఇక్కడ వద్దు అని చెప్పి ఇక్కడ పండవ్వకుండా ఖజానాలో కట్టాను.
మన గేదెల దగ్గరికి వెళ్ళాలా? ఆర్ఎస్ బ్రదర్స్ దగ్గర.
ఇంక ఈసారి అయితే సరే ఇక పాతది నాది నెక్లెస్ ఒకటి ఉందనమాట, ఇంకా అది పెట్టుకోవట్లేదు, దేంతోనూ అది మ్యాచ్ అవ్వట్లేదు, బాగా పెళ్ళికి ముందుది పాతది.
ఉమ్, ఉమ్. అంటే మేము ఓన్గా చేయించాలా? మీరు కాదా?
సో అందుకని చెప్పి అది డిపాజిట్ చేసి ఒక స్కీమ్ కూడా కడితే నాకు కంటె వచ్చేస్తుంది ఈజీగా అని చెప్పి, సో ఆ గోల్డ్ డిపాజిట్ చేసి స్కీము కడదామని చెప్పి వచ్చి మా గోల్డ్ అయితే వీళ్ళకి ఇచ్చామండి. అంటే మన పాత బంగారం ఇచ్చినప్పుడు ఎస్టిమేషన్ అది చూస్తారు కదా, సో అలా వాళ్ళు చూసి నాది అదైతే సెవెంటీన్ గ్రామ్స్ చేంజ్కి వచ్చింది. సో వాళ్ళు ఏంటంటే అది అప్పుడు కేడిఎం టూ థౌజండ్ సెవెన్ ముందు కంటే కేడిఎంఏ కదా ఈ హాల్ మార్క్ ఇవి అంటే ఉండే కాదు. ఆ ఏ షాప్లో చేసామో ఆ పర్సన్ యొక్క నేమ్ అది ఉండేది తప్ప, వాళ్ళు నా వస్తువుని చూసి ఏమన్నారంటే దీనికి అసలు ఎయిటీ పర్సెంట్ కన్నా రాదు, seventy five to eighty percent అలా చూసుకుంటే మీరు ఇచ్చిన వస్తువు సెవెంటీన్ గ్రామ్స్కి చొప్పున ninety to ninety eight thousand వస్తుంది అని చెప్పారనమాట. సో లేదంటే మీకు కావాలంటే దాన్ని కరిగించి బయట ఉంటుంది, మా దగ్గర అయితే లేదు, కరిగించి దాన్ని ప్యూరిటీ చెక్ చేసి తీసుకొస్తే మేము దాన్ని బట్టి అమౌంట్ ఇస్తామన్నారు. యాక్చువల్గా వేరే షోరూమ్స్లో అయితే అక్కడే వాళ్ళే మెల్ట్ చేసేస్తారు, జిఆర్టీ కానీ ఖజానా కానీ, బట్ ఇక్కడ వీళ్ళు ఎందుకు ఆ ప్రాసెస్ పెట్టుకోలేదంట. సో అందుకని చెప్పి బయట ఉంటుంది ఆ కరిగించేది, మనకి ఉంటారు కదా వీళ్ళు, వీళ్ళని ఏమంటారు మా సైడ్ అయితే కంసాలులు అంటారు. సో అది ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పారు. సో అక్కడ నియర్ బై ఉంది, మేము ఇక్కడ ఇది చందానగర్ లలితకు వచ్చాం అనమాట. ఇంకా నియర్ బై అక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన ఒక షోరూమ్ ఉంటుంది, దాని పక్కన ఉందన్నమాట. ఇది ఒక సందులాగా ఉంటుంది, ఆ సందులో ఉంది, అడ్రస్ చెప్పారు. సరే ఇంకా వెళ్ళి, ఎందుకంటే మాకు వాళ్ళు చెప్పింది డీల్ అంత నచ్చలేదు, అంత దానికి నైంటీ ఎయిట్ థౌజండే ఇస్తారా, సరే మనం కరిగిస్తే మనకేమన్నా ఇంకెక్కువ వస్తుందేమో, ఎందుకంటే అది నాది అది తెనాలి బంగారం అనమాట. తెనాలి బంగారం ప్యూరిటీ అది బాగుంటుంది కదా. సో ఇంకా ఆ హోప్తో సరే కరిగిద్దామని చెప్పి మా వారిని కన్విన్స్ చేసి ఇంకా అక్కడ అక్కడికైతే వెళ్ళి ఆ పర్సన్కి అయితే ఇచ్చాము. వెళ్ళి వెళ్ళగానే ఆయన కూడా వెయిట్ అది చెక్ చేస్తారు, సుమారుగా ఎంత వస్తుంది అన్నది మనకు చెప్తారు. సో దాన్ని బట్టి మనకి ఇంట్రెస్ట్ ఉంటే కరిగించుకోవచ్చు, లేదంటే వాళ్ళైనా దానికి తగ్గ వెయిట్ ఇచ్చేస్తారు, అదే వెయిట్ గోల్డ్ ఇస్తారు, లేదంటే ఇంత ప్యూరిటీ ఉందని చెప్పి చెప్తారు. సో లేదు నేను కరిగించాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇచ్చేసాను. లక్కీగా నా దానిలో ఏంటంటే స్టోన్స్ అవి ఏం లేవు, అదంతా ప్లెయిన్ గోల్డ్, జస్ట్ ఎనామిల్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి వెయిట్ అయితే ఏం ఎక్కువ ఇదవ్వలేదు వేస్టేజ్ కింద. మనం ఇచ్చిన గోల్డ్ని డస్ట్ అది ఏమన్నా ఉందేమో అని చెప్పి ముందు మంటతో మొత్తం అంతా ఫైర్తో క్లీన్ చేస్తారనమాట, డస్ట్ పార్టికల్స్ అవి ఉంటే పోతాయని చెప్పి. సో ఇంకా ఆ నెక్స్ట్ ప్రాసెస్ అంతా ఇదిగోండి స్టార్ట్ అయింది. మనకి పాత పద్ధతిలో బంగారం కరగబెడతారు కదా, సో అదే మెథడ్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్గా ఈ ఖజానా వీటిల్లో ఏంటంటే ఒక మిషన్ ఉంటుంది, దానిలో వేయగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మన గోల్డ్ మెల్ట్ అయిపోయి వచ్చేస్తుంది. బట్ ఇక్కడైతే ఇది చాలా టైం పట్టేసింది, వన్ అవర్ అన్నట్టు. బట్ ఓకే వర్త్ అనిపించింది. ఇంకా ఆయనైతే ఇదిగోండి నిప్పుల కొలిమిలో ఫస్ట్ నిప్పులు అవి వేసేసి పైన ఒక చిమ్నీ ఉందనమాట, ఇంకా చక్కగా అది ఆన్ చేశారు. సో అది జస్ట్ లైక్ ఫ్యాన్ కదా, ఇంకా హీట్కి నిప్పులన్నీ రాజుకుంటున్నాయి. సేమ్ మన ఓల్డ్ మెథడ్ అనమాట, డబల్ బాయిలర్ మెథడ్ లాగా కింద ఒక బౌల్లో గోల్డ్ వేసి పైనేమో ఒక బౌల్తో క్లోజ్ చేసి ఇంకా మంటలో పెట్టారు. అది మెల్ట్ అవ్వటానికి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నట్టు తీసుకుంది. ఇంకా మెల్ట్ అయిపోయిన దాన్ని మళ్ళీ వేరే సమయం లిక్విడ్స్లో వేసి వాటర్లో వేసి ఇంకా అదిగో చూసారా ఒక ముద్దలాగా అయితే చేశారు. ఇచ్చిన నెక్లెస్ని ఒక చిన్న ముద్ద ఫామ్లోకి తీసుకొచ్చారు. ఇంకా దానిలో నుంచి ఒక చిన్న ముక్క కట్ చేశారు, ఎందుకంటే ఇప్పుడు ప్యూరిటీ చెక్ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఎంత ప్యూర్గా ఉంది, దానికి ఎంత మనం ఇవ్వచ్చు వర్త్ అని చెప్పి ప్యూరిటీ చెక్ అనమాట. ఈయన మనకి ఆ ప్యూరిటీ చెక్ అనేది ఒక సర్టిఫికెట్, అంటే మనకి ఒక బిల్ రూపంలో ఇస్తారు. సో దాన్ని తీసుకెళ్తే మనకు అక్కడ షోరూమ్ వాళ్ళు పే చేస్తారనమాట. ఇంకా చిన్న ముక్క తీసుకుని మళ్ళీ దాన్ని హీట్ చేశారనమాట అక్కడ పెట్టి. మళ్ళీ హీట్ చేసిన దాన్ని ఇక్కడ చూసారా ఒక మిషను, అది జస్ట్ హ్యాండ్ మే హ్యాండ్తోనే రన్ చేస్తున్నారు. దాని కింద ఏంటంటే పెట్టి సాగొడుతున్నారు ఆ చిన్న ముక్కని. మళ్ళీ దానికి హీటింగ్ ప్రాసెస్ అంటే అది ఎంత ప్యూర్గా ఉందన్నది చెక్ చేసే ప్రాసెస్ అయితే ఇంకా చాలా ఉంది. ఫస్ట్ ఒక చిన్న ముక్కను కట్ చేసుకుని ఒకసారి హీట్ చేసి, అంటే అది మెల్ట్ అవ్వాలి కాబట్టి అదే సాగొట్టడానికి వీలుగా, సో కొంచెం మెత్తగా అయ్యాక దాన్ని అలా ఒక షేపుకి పల్చగా సాగొట్టారు. మళ్ళీ దాన్ని హీట్ చేసి ఒక లిక్విడ్లో వేసి మళ్ళీ హీట్ చేస్తున్నారనమాట. ఎంత ప్రాసెస్ అంటే, బట్ ఎంత ఉంటుందా అని ఎప్పుడో చైల్డ్హుడ్లో చూసినట్టున్నాను, మళ్ళీ ఇప్పుడే అనమాట చూడటం ఈ రకంగా. ఇంకా మాదైతే ప్రాసెస్ అవుతూ ఉంది. ఈలోగా వేరే వాళ్ళు ఇంకా వాళ్ళ గోల్డ్ మెల్ట్ చేయించుకోవడానికి వచ్చారు. ఇంకా అదే చూస్తూ ఉన్నాను. చూసారా అవి నల్ల పూసలు కదా. సో మెల్ట్ చేయాలంటే ఫస్ట్ దానిలో ఉన్న బీడ్స్ ఇవన్నీ తీసేసి క్లీన్ అయ్యాక మొత్తం గోల్డ్ని మెల్ట్ చేస్తారు. సో ఫస్ట్ అవైతే తీసేస్తున్నారు ఆయన. ఇంక ఇక్కడ చూసారా, ఇంక ఇలా ఒక చిన్న బాటిల్లో ఏదో లిక్విడ్ వేసి దాంట్లో గోల్డ్ది చిన్న ముక్క అయితే వేశారనమాట. సో ఇంకా అదంతా ఎంత ప్యూరిటీ ఉందన్నది తెలుస్తుంది. దానిలో ఉన్న మలినాలన్నీ క్లియర్ అయిపోతున్నాయి ఆ హీట్కి, లోపల ఉన్న లిక్విడ్లో బాయిల్ అవుతూ.
ఈయనైతే మన పాత వెండి, బంగారం ఇవన్నీ కూడా కరిగిస్తారంటండి. మనకేమన్నా వెండి సామాన్లు అవి మార్చుకోవాలన్నా దానికి తగ్గట్టుగా ఉన్నాయన్నమాట బౌల్స్ అవి కూడా, పెద్ద నుంచి చిన్న వరకు. ఇంకా అలా బీట్స్ అవి తీసేశాక దాన్ని అలా హీట్ చేస్తారనమాట, డస్ట్ పార్టికల్స్ అవి పోవటం కోసం. నేను ఎప్పుడన్నా గోల్డ్ అతుకు పెట్టించడానికి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను, కానీ జస్ట్ అలా గోల్డ్ని హీట్ చేసి అతుకు పెట్టించడం అది. ఇంత కంప్లీట్ ప్రాసెస్ అయితే ఇప్పుడే అనమాట చూడటం. ఆల్మోస్ట్ వన్ అవర్ ఇక్కడ టైం స్పెండ్ చేసాం. మేము లలితాకి వెళ్ళి స్కీమ్ డీటెయిల్స్ ఇవి అన్నీ కనుక్కోవడానికి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి బై వాక్ రోడ్ క్రాస్ చేసుకుని ఇటు రావటం, ఇక్కడికి వచ్చి వన్ అవర్, అయ్యో బాబు ఎంత టైం అయితే పట్టేసిందంటే, బట్ ఓకే వర్త్ అనిపించింది. అసలు ఇంత ప్రాసెస్ ఉంటుందా, ఎలా చేస్తే మనకి లాభం అన్నది కూడా మాకు ఒక అంచనా అయితే వచ్చింది. ఫైనల్గా ఇదిగోండి ఇంకా గోల్డ్ అయితే మొత్తం అంతా ప్రాసెస్ అంతా అయిపోయిందనమాట.
ఎంత చేశారు? Twenty four carat.
ఎన్నిసార్లు హీట్ చేస్తున్నారండి, మరి ఏమో ఇంత ప్రాసెస్ ఉంటుందా అనిపించింది.
మనం వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ అయితే మనం గణేష్ మర్చిపోం.
బంగారం బంగారం అని నిరూపించుకోవడానికి ఇంత ప్రాసెస్ అయితే చేయాల్సి వచ్చిందనమాట. ఇంత హీట్ని బేర్ చేయాల్సి వచ్చింది. నాకు అదే అనిపించింది, ఏదైనా మన మంచిని నిరూపించుకోవడానికి అంత కష్టపడాలి, అంత వెయిట్ చేయాలి అని చెప్పి. సో అలా ఫైనల్గా ఇదిగోండి నిగనిగలాడే బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే రెడీ అయిపోయిందనమాట.
లోపల ఎవరు ఉన్నారు ఇక్కడ?
ఆయన దగ్గర పక్కన ఒక చిన్న ల్యాబ్లా ఉందనమాట. సో అక్కడికి వెళ్ళి దాన్ని ఇంకా చెక్ చేసి మనకి ప్యూరిటీ చెక్ అయితే ఇస్తారు.
ఓ, మీరేనా? లోపల ఇంకెవరు ఉన్నారా అని డౌట్ వచ్చింది.
ఫైనల్గా ఆయన అటు వేసి ఇటు వేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి తేల్చారనమాట.
చిన్న ల్యాబొరేటరీ లాగా ఉంది.
అక్కడ వాళ్ళు ఏంటంటే ఎయిటీ కన్నా మ్యాక్సిమం రాదన్నారు. సో ఈయన ఎయిటీ ఫైవ్ వరకు వచ్చిందన్నారు. సో హ్యాపీ అనమాట వచ్చినందుకు, మా టైం ఇంత టైం ఇన్వెస్ట్ చేసినందుకు. ఆల్మోస్ట్ వన్ అవర్ అండి. బట్ ఓకే ఎంత ప్రాసెస్ ఉంటుంది, దీనివల్ల ఎలా బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి మాకైతే ఒక ఐడియా అయితే వచ్చింది. మన పాత బంగారం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇదివరకు రోజుల్లో అయితే చక్కగా అంచనా వేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ మెల్టింగ్ ప్రాసెస్ ఇదంతా వచ్చేసింది. బట్ ఓకే దీనివల్ల మనకే ఫేవర్ జరిగింది అనిపించింది నాకైతే. ఇంకా షోరూంలో వాళ్ళు చెప్పిన ప్రైస్కి ఇచ్చేస్తే మేమైతే లాస్ అయ్యేవాళ్ళం. ఈయన ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అన్నారు కదా, సో దాన్ని బట్టి మాకు వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే వచ్చిందనమాట. అదే అక్కడ వాళ్ళు చెప్పింది నైంటీ ఎయిట్ థౌజండ్ కన్నా మ్యాక్సిమం ఇంకా రాదని చెప్పారు. So one hour time invest చేసినందుకు మాకు ఓకే, మాకు బాగానే అనిపించింది. ఇంకా ఆయన అడుగుతున్నాం అనమాట, ఏంటంటే నైంటీ పర్సెంట్ అన్నా ఇవ్వండి అంటే, లేదు మేడం నేను కాదు ఇంకెవరిచ్చినా ఎవరు కూడా అంత ఇవ్వరు, ఎందుకంటే ఇది మీరు మేము ఇలా సర్టిఫికేట్ చేసి ఇస్తాం కదా, ఇది మీరు వేరే దగ్గర ఎక్కడ చేయించుకున్నా ఇంతే వస్తుంది, మేము అంతకు మించి ఇవ్వలేము, మా ఇది ప్రకారమే వెళ్తామని చెప్పి ఫైనల్గా ఇదిగోండి ఇచ్చేసారనమాట. ప్యూరిటీ చెక్ చేసి మనకి ఇలా ఒక బిల్ రూపంలో ఇస్తారు.
అయితే మేమేంటంటే ఇంకా ఉంది కదా బంగారం మెల్ట్ చేసింది, సో దానికి తగ్గ వెయిట్ అంటే ఇప్పుడు అది ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి అయితే ఎంత ఇస్తారో అని చెప్పి కనుక్కొని దాన్ని బట్టి బిస్కెట్గా తీసేసుకున్నాం అనమాట. సో మనం ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకుంటే వాళ్ళు కంప్లీట్ వేస్టేజ్ ఏం లేకుండా ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి మనీ పే చేస్తారు మనకి. అయితే దాంట్లో కూడా పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ వేస్టేజ్ తీస్తున్నారనమాట. మనం ఇచ్చిన దానిలో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఇచ్చిన పాయింట్ ఫైవ్ తీస్తున్నారు. ఇప్పుడు మాకు ఇది సెవెంటీన్ గ్రామ్స్ది వేస్టేజ్లు అంతా పోయి ఫోర్టీన్ గ్రామ్స్కి complete twenty four carats gold అయితే వచ్చింది. So twenty four carats gold fourteen గ్రామ్స్కి వాళ్ళు వేస్టేజ్ తీసేయగా వన్ ల్యాక్ టెన్ థౌజండ్ ఏమో మాకు డిపాజిట్ అయిందనమాట. సో ఆ గోల్డ్కి అంత అమౌంట్గా అయితే డిపాజిట్ చేసుకున్నారు. సో ఇంకా వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే ప్రస్తుతానికి డిపాజిట్ చేసాం. దానికి fourteen grams nearly fifteen grams అనమాట. అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఫోర్టీన్ వచ్చింది. అదే ట్వంటీ టూ ఆర్నమెంట్ కింద అయితే ఫిఫ్టీన్ గ్రామ్స్ చేంజ్ కింద లెవెన్ మంత్స్ తర్వాత నేను ఒక వస్తువు తీసుకోవచ్చు అనమాట. సో ఫిఫ్టీన్ గ్రామ్స్ అది ఉంటుంది. నేను ఇంకా స్కీమ్ కట్టాను కాబట్టి per month seven thousand five hundred చొప్పున, సో నియర్లీ నాకు తెలిసి థర్టీ గ్రామ్స్ పైనే గోల్డ్ వస్తుంది. సో దాంతో నేను నా కంటి అయితే హ్యాపీగా కొనేసుకోవచ్చు. సో ఇలా అయితే నా పాత బంగారా బంగారాన్ని కరిగించేసి కొత్త బంగారం కోసం స్కీమ్ కూడా కట్టేశాను. సో ఫైనల్గా లెవెన్ మంత్స్ తర్వాత అయితే నేను వస్తువు తీసుకోవచ్చు అనమాట. నియర్లీ త్రీ అవర్స్ పట్టిందండి ఇక్కడ మాకు టైం అయితే, బట్ ఓకే హ్యాపీ. ఇంకా వస్తువు కోసం ఇంత టైం అయితే ఇన్వెస్ట్ చేసాము. ఫైనల్గా ఒక బాండ్ ఇస్తారు, అలాగే మన స్కీమ్కి సంబంధించిన పేపర్స్ అవి ఇస్తారు. మంత్లీ మంత్లీ పే చేసుకోవడం ఈ స్కీమ్ అన్నది. ఇంకా కంప్లీట్గా ఈ రెండు కలిపి ఒక వస్తువుగా కూడా తీసుకోవచ్చు. సో లెవెన్ మంత్స్ తర్వాత నేను ఇంకా వస్తువు అయితే తీసుకుంటాను. ఈ లాకెట్ అయితే చూసారా ఎంత బాగుందో. దశావతారాలు అనుకున్నాను కానీ కాదు, ఇంకెక్కువే ఉన్నాయన్నమాట తలలు. భలే అందంగా అనిపించింది పులిగోరికి ఈ లాకెట్. సో ఇదండి ఇవాళ వీడియో. ఇలా పాత బంగారాన్ని కరిగించేసి కొత్త బంగారం కోసం గోల్డ్ డిపాజిట్ చేసి అలాగే స్కీమ్ కట్టి ఇక్కడ లలితాలో స్కీమ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు కూడా యూజ్ఫుల్గా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇదిగోండి బిస్కెట్ అనమాట. ఈ బిస్కెట్ని ఇంకా అక్కడ షోరూంలో ఇచ్చేస్తే one lakh ten thousand money అయితే వచ్చింది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Keep supporting me. Bye.